జిల్లా ప్రజానీకానికి వామపక్షాల తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ నిరసన కార్యక్రమం ప్రధానంగా 42 రోజులుగా ఈ రాష్ట్రంలో అంగన్వాడీలు వాళ్లకు న్యాయమైనటువంటి డిమాండ్స్ మీద న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా, శాంతియుతంగా ఈరోజు సమ్మె చేస్తా ఉన్నారు. అటువంటి శాంతియుతంగా చేస్తున్నటువంటి సమ్మెను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టకెళ్ళి అనవసరమైనటువంటి రాద్ధాంతం చేసి వాళ్ళను అరెస్టులు చేయడం, జైళ్లకు పంపించడం, ఇదంతా కూడా ఒక మూర్ఖత్వంగా వ్యవహరిస్తా ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ 42 రోజుల కాలంలో 5 రోజులుగా విజయవాడలో ఆమరణ నిరాహార దీక్ష నిర్వహిస్తున్నటువంటి ఆ శిబిరం మీద దాడి చేసి మొత్తం ఉన్నటువంటి పోలీసులు మన డీసీపీ విశాల్ కున్ని గారి ఆధ్వర్యంలో వందల మంది పోలీసులు మొత్తం కూడా టెంట్లను పీకేసి, కరెంటు లాగేసి వాళ్ళందరినీ కూడా మొత్తం జీబుల్లో ఎక్కించి 100 కిలోమీటర్ల దూరం తీసుకెళ్లారు. ఇది ఎక్కడి న్యాయం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. నిరాహార దీక్షలో 5 రోజులుగా ఉన్నటువంటి మహిళల్ని హాస్పిటల్కి చేర్చాలి తప్ప అట్లా కాకుండా వాళ్ళను రౌడీలాగాను గూండాల్లాగాను మొత్తం సిటీ చుట్టూ తిప్పేటువంటి పరిస్థితి మరి డీసీపీ గారు దగ్గరుండి ఆ విధమైనటువంటి చర్యకు పాల్పడడం అనేటువంటిది ఇది సరైంది కాదు. కాబట్టి పోలీసు వ్యవస్థ కూడా ఆలోచించాలి, చర్యలు తీసుకోవాలి, కానీ చట్టబద్ధమైనటువంటి పద్ధతిలో తీసుకోవాలి తప్ప చట్ట విరుద్ధంగా చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ ప్రభుత్వం నిలబడదు. రేపు మీరు తీసుకున్న చర్యలే కనపడతాయి. ఇది సరైంది కాదు. కాబట్టి మహిళా పోలీసులను కూడా ఉపయోగించకుండా ఆ విధంగా పురుష పోలీసులే ఆ శిబిరం మీద పడి మొత్తం లాగేయడం అనేటువంటిది, ఆ విధంగా తెల్లవారుజామున 3 గంటలకి ఈ చర్య చేయడం అనేటువంటిది ఎంత దుర్మార్గమో ఆలోచించండి. 42 రోజులుగా రోడ్డుకు ఎక్కకుండా వాళ్ళు శాంతియుతంగా చట్టబద్ధంగా ఆందోళన నిర్వహిస్తూ ఉంటే ఈ రోజు చట్ట విరుద్ధంగా మీరు తీసుకున్నటువంటి చర్యలు ఏ విధంగా సమర్థనీయమో ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కారం చేయడంలో ప్రభుత్వం 5 సార్లు చర్చలకు పిలిచి జీతం తప్ప మిగతా అన్ని చేస్తామని చెప్పి చెప్పడం, ఈరోజు బొత్స సత్యనారాయణ గారు జూన్లో పెంచుతామని చెప్పి మాట చెప్తా ఉన్నారు. జూన్లో ఏ ప్రభుత్వం ఉంటుంది? ఎన్నికలు వస్తున్నాయి 2 నెలలలో. ఈ 2 నెలల్లో గెలిచేదెవరు, ఓడేదెవరు ఎవరికి తెలియదు. మీరు ఏ విధంగా చెప్తారు దాన్ని ఆ యూనియన్ ఏ విధంగా ఆ యూనియన్స్ మనం అంగీకరించాలి? ఇది సరైనది కాదు. చర్చలకు ప్రతిష్టంభన తప్ప చర్చలు ముందుకు కొనసాగాలంటే ఎప్పుడు ఎంత ఎలా పెంచుతామనేటువంటిది పద్ధతి ప్రకారం చెప్పాలి, లిఖితపూర్వకంగా ఇవ్వాలి. ఆ విధంగా చేయకపోగా ఉసిగొలిపి రెచ్చగొట్టి ఈ విధమైనటువంటి పద్ధతికి పాల్పడటం అనేటువంటిది ఇది సరైనది కాదు. అందుకే వామపక్షాలు దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ రోజు మన జిల్లాలో చూస్తే అనేక చోట్ల రాత్రి నుంచి ఇప్పటి వరకు మొత్తం ట్రేడ్ యూనియన్ కార్యకర్తల్ని, అంగన్వాడీ కార్యకర్తల్ని ఎక్కడ పడితే అక్కడ ఆపేశారు, జైళ్లలో ఉన్నారు. మొత్తం ఇప్పుడు గిద్దలూరు కానీ, మార్కాపురం కానీ, కనిగిరి కానీ, అన్ని చోట్ల కొండేపి కానీ ప్రతి పోలీస్ స్టేషన్ లో మా కార్యకర్తల్ని నిర్బంధిస్తా ఉన్నారు. ట్రేడ్ యూనియన్ కార్యకర్తలు వాళ్లకు నోటీసులు ఇచ్చారు, వెళ్తే అది చర్యగా ఉంటుంది. ఆ విధంగా కాకుండా వాళ్ళని తీసుకెళ్లి అర్ధరాత్రి ఆ విధంగా ఆపేశారు, టెంట్లు పీకేస్తా ఉన్నారు. ఈ విధంగా ప్రజాస్వామ్యంలో చెప్పుకునేటువంటి హక్కు ప్రతి పౌరుడికి ఉంది. అలాంటి ప్రాథమిక హక్కును కాలరాసేటువంటి విధానం మీకు ఎవరిచ్చారని చెప్పి ఈ రోజు అడుగుతా ఉన్నాం. ఈ ప్రభుత్వం తప్పుడు పద్ధతులు అనుసరించి ఆ విధంగా మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూడి చేసేటువంటి పద్ధతులు వ్యవహరిస్తే మాత్రం ఇది క్షమించరాని నేరమవుతుంది. ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. ఇది ఆలోచించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు వస్తా ఉన్నాయి. ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే సరే కనీసమైనటువంటి వాళ్ళ న్యాయబద్ధమైనటువంటి కోరికల్ని తీర్చేటువంటి ఆలోచన చేయాలి. ఆ విధంగా చేయకుండా నిర్బంధాన్ని ప్రయోగించి ఆ విధంగా అణిచివేయాలనేటువంటి పద్ధతి మాత్రం వాడుకోకపోతే తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుంది. జరగబోయేటువంటి పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించవలసి ఉంటుంది, పోలీసు వ్యవస్థ బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి సోదరులారా, ప్రజానీకం కూడా ఆలోచించాలి. నిత్యం పెరుగుతున్నటువంటి ధరలతోటి చిరు ఉద్యోగులుగా ఉండి 11,500 తోటి వాళ్ళు ఎలా జీవనం చేయగలరు? ప్రభుత్వం చెప్తుంది మేము 5 ఏళ్లకు ఒకసారి పెంచుతామని. ఎక్కడ రాసిచ్చారు చట్టం? ఎక్కడ ఉందా? ఎక్కడైనా కనీస వేతనాల చట్టాన్ని సుప్రీంకోర్టు అమలు జరపమంటే సుప్రీంకోర్టును కూడా లెక్క చేయకుండా అమలు జరపకుండా 5 ఏళ్లకు ఒకసారి పెంచుతామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. రోజువారీ ధరలు పెరుగుతున్నాయి, గ్యాస్ పెరుగుతుంది, పెట్రోల్, డీజిల్ అన్ని వస్తువులు పెరుగుతూనే ఉన్నాయి. వాటిని అదుపు చేయగలరా? ఒక్క నెల ఆపగలరా? లేదు. అటువంటి పరిస్థితుల్లో 5 ఏళ్ల దాకా ఈ చాలీ చాలీ వేతనాలతోటి ఎలా వాళ్ళ కుటుంబాలు గడవాలి అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞతతో ఆలోచించాలి. ఆ విధంగా కాకుండా 5 ఏళ్లకు ఒకసారి పెంచుతామని చెప్పేటువంటి మాట తప్పించుకోవడానికి తప్ప అది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి వెంటనే వాళ్ళ న్యాయమైనటువంటి కోరికల్ని పరిశీలన చేసి వాళ్లకు రావాల్సినటువంటి పెంచాల్సినటువంటి వేతనాన్ని వెంటనే పెంచాలి. ఈ నిర్బంధాన్ని ఆపాలి. జైళ్లలో పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినటువంటి సిఐటి కార్యకర్తల్ని, ఏఐటీసీ కార్యకర్తల్ని, ఐఎఫ్టీ కార్యకర్తల్ని, వామపక్ష కార్యకర్తల్ని, అంగన్వాడీని మొత్తాన్ని కూడా విడుదల చేయాలి. ఈ రోజు విజయాల్లో జరిగినటువంటి అరెస్టులలో నాయకత్వాన్ని మొత్తాన్ని కూడా బేషరతుగా విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ యొక్క నిరసనలో పాల్గొన్నటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.